నమస్తే, BHAAVATH MEDIAకి స్వాగతం. మేడ్చల్ జిల్లా చెంగిచెర్లలో హోలీ సంబరాలు జరుపుకుంటున్న పిట్టల బస్తీ మహిళలపై మతోన్మాదులు చేసిన దాడికి ఖండిస్తూ బాధిత మహిళలకు మద్దతుగా రాష్ట్ర మహిళా మోర్చా అధ్యక్షురాలు మేకల శిల్పారెడ్డి ఆధ్వర్యంలో మహిళా మోర్చా శ్రేణులు మద్దతుగా నిలిచారు. బాధిత మహిళలకు మద్దతుగా మహిళా మోర్చా శ్రేణులు సంఘటన స్థలానికి చేరుకునే క్రమంలో సంఘటన స్థలానికి సమీపాన పోలీసులు అడ్డుకున్నారు. ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడ్డాయి. అక్కడే కూర్చొని మహిళలు నిరసన వ్యక్తం చేశారు. అదే సమయంలో జాతీయ ST commission member Hussain Naik Chengicherla పిట్టల బస్తీలోని బాధితులను పరామర్శించడానికి వెళ్లడంతో మహిళా మోర్చా శ్రేణులు బ్యారెట్లను దోచుకొని కొంతమంది మహిళలు సంఘటన స్థలానికి వెళ్లగా రాష్ట్ర మహిళా మోర్చా అధ్యక్షురాలు మేకల శిల్పారెడ్డితో పాటు మరికొంతమంది మహిళలను అరెస్ట్ చేసి కీసర పిఎస్కు తరలించారు. బాధితులను పరామర్శించిన జాతీయ ST commissioner member Hussain Naik మాట్లాడుతూ సంఘటన జరగడం సిగ్గుచేటు, బాధాకరమన్నారు.
మహిళలకు అన్యాయం చేస్తే మహిళలు మీరు ఇట్లా చేస్తే ఎట్లమ్మా?
కమిషన్ దానికి మహిళల మీద జరుగుతున్న ఎంత దెబ్బలు తాకినాయి మేము చెప్తాం. మీరు ఏ రకంగా కొట్టినా మేము చెప్తాం. వాళ్ళకి పోలీసు వాళ్ళు ఏ రకంగా దాడి చేసినా చెప్తాం మేము.
వాళ్ళందరినీ పిలుస్తాం.
వీడియో చూసినందుకు మేము వచ్చినాం.
3 దినాలు
వాళ్ళందరినీ అరెస్ట్ చేసినా అంటున్నారు. నిజంగా అరెస్ట్ చేసిందా? అందరు జైల్లో ఉన్నారు, అరెస్ట్ చేసారు, ప్రొసీడింగ్స్ జరుగుతున్నాయి అంటున్నారు. ఇక్కడనే తిరుగుతున్నారా వాళ్ళు?
బయటనే తిరుగుతున్నారు.
ఉన్నారు, అందరు జైలు ఉన్నారు.
పార్ది అంటారు, నక్కలోళ్ళు అంటారు, కొన్ని మహారాష్ట్రలో పార్ది అంటారు,
వాళ్ళు
లేరు, నక్కల పిట్టోళ్ళు అంటారు.
పిట్టలోళ్ళు ఇక్కడ అంటారు, పిట్టలు అంటారు.
బీసీ వస్తే నక్కల పిట్టోళ్ళు అంటారు.
మీ అమ్మ ఒక నిమిషం మీరు ఆగాలి. మీరు మొత్తం కూడా గిరిజనులు. సారు ఢిల్లీకి వెళ్ళి వచ్చిండు సార్, పెద్ద సారు. మీకు ఏమున్నా మీ కేసులు కాదు, వాళ్ళందరూ బొక్కల నూకుతాడు సారు, పెద్ద సారినా. ఎస్టీ కమిషన్ అంటే మీకు అన్యాయం జరిగినా, మీకు నెత్తులు వెలగొట్టిన అట్రాసిటీ కేసు పెట్టి లోపల లోపల నూకుతారు. మీరు ఎవ్వరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఈ రోజు బీజేపీ మీకు అండగా ఉంటది. ఈ రోజు గవర్నమెంట్ నరేంద్ర మోడీ ఈ రోజు రాష్ట్రం డైరెక్ట్ వచ్చింది ఇక్కడ నుంచి మీకు తెలిసిన తర్వాత నైట్. ఇప్పుడు మీకు ఏమేం జరిగినాయి అన్ని చెప్పాలి. మీరు ఏమేం జరిగినాయి అన్ని రికార్డ్ చేసుకుంటారు. ఇక్కడనే కేసులు అయితే అందరు కూడా బొక్కలు నొక్కుతారు, అన్ని కూడా రికార్డ్ చేస్తారు. మీరు ఎవ్వరు భయపడాల్సిన అవసరం లేదు. ఎస్టీ కమిషన్ మెంబర్ అయినా ఓకేనా? మీరు ఎవరు భయపడాల్సిన అవసరం లేదు.
బాక్సులు పెట్టుకుంటే డ్యాన్స్ చేస్తున్నాం. నమాజ్ టైం అయింది, బంద్ చేసేసిండు. మళ్ళీ వాళ్ళు నమాజ్కి బంద్ చేసేసిండు. వాళ్ళు నమాజ్కి పోయి వచ్చేటప్పుడు మొత్తం
ఏయ్, పర్మించా.
మళ్ళీ పాటలు ఇంకా పెట్టుకున్నాం. వాళ్ళ పని అయిపోయింది. మళ్ళీ డ్యాన్స్ చేస్తుంది. వాళ్ళు కూడా తీసిండ్రు వీడియో, వాళ్ళ కాడ కూడా ఉంది వీడియో.
వీడియో తీస్తుంటే ఆడవాళ్ళు కూడా వీడియో ఎందుకు తీస్తున్నారు మా తమ్ముడు పోయింది.
మీరు ఎందుకు వీడియో తీస్తారు? మీ ఆట
మీరు మా ఆడవాళ్ళు మీరు ఎందుకు వీడియో తీస్తారని వాళ్ళు బాక్సుల కోసం తీయవచ్చు, కానీ మాకు అనవసరం అది. వాళ్ళు టైం అయిపోయినాకనే పెట్టినాం మేము బాక్సులు, వాళ్ళు నమాజ్ జరిగినాకనే పెట్టుకున్నాం. మళ్ళీ వాళ్ళు బాక్సులు పెట్టుకున్న వీడియో తీస్తుంటే ఎందుకు తీస్తున్నారని మా తమ్ముడు పోతే మా తమ్ముడికి ఇట్లా పట్టుకున్నాడు మనిషిని. అయితే మా అత్త పోయి పిల్లవానికి ఎందుకు కొడుతున్నా అంటే ఆమె కూడా కొట్టిండ్రు, చాలా దారుణంగా కొట్టిండ్రు ఆమె. కొట్టిన వీడియో తీసి నాకు వీడియో
వచ్చినాయి చూశాను.
కొట్టిండ్రు. కొట్టేసరికి ఇద్దరు కానిస్టేబుల్ వచ్చేసినారు. ఆ కానిస్టేబుల్ వచ్చినాక కూడా ఇంకా మా పెద్ద తీరి మాట్లాడడానికి మా అన్న అన్నాడు. ఆయన ఇంకో అనుకుంటే ఆయన లేపుకొని వచ్చిండు. అన్న చూడన్న ఇట్లా గొడవ అవుతుంది, మాట్లాడున్నాడు అన్న.
ఏ టైంలో అమ్మా ఇది?
ఇది 4, 5.
ఇప్పుడు ఇమీడియట్లీ చేసి వాళ్ళకి ఇమీడియట్లీ వాళ్ళ గవర్నమెంట్ నేను వాళ్ళకి చెప్తాను, నేను వాళ్ళకు ట్రైబల్ వాళ్ళకి మా డిపార్ట్మెంట్కి చెప్తాను. ఇమీడియట్లీ వాళ్ళకు రేషన్ గీషన్ అన్నీ వస్తాయి. అలాగే కలెక్టర్కి ఆదేశిస్తాను, వాళ్ళకి నష్టపరిహారానికి వాళ్ళకి ఇది వస్తుంది, వాళ్ళకి వస్తుంది, పక్కా ఇచ్చేస్తాయి. బాధితులకు న్యాయం చేయాలి అంతే, వాళ్ళకి అన్యాయం చేయమని నేను చెప్పట్లా, కానీ తప్పు, మనిషిని మనిషి కొట్టడం తప్పు.
మీ కంట్రోల్ లేదు కదా,
పోలీస్ స్టేషన్లోనే కొట్టినారట లేడీస్.
మీరు కొట్టలేదు కదా సార్, వాళ్ళు పోలీసులు కొట్టారు, మీ కంట్రోల్ లేదు కదా.
సిఐ,
ఎవరు కొట్టలేదు?
ఎస్ఐ సిఐ కొట్టినట పోలీస్ స్టేషన్ లేడీస్.
మీరు కొట్టలేదు, మీరు కొట్టలేదు సార్, అక్కడ వాళ్ళు కొట్టిండ్రు పోలీసులు.
పోలీస్ స్టేషన్లో కొట్టినారు, పోలీసు వాళ్ళే కొట్టినారు.
కేసు ఎందుకు తీసుకోలేదు సార్? కేసు పెట్టడానికి పోతే కేసు ఎందుకు తీసుకోలేదు? తీసుకోవట్లేదు నిలబడి వాళ్ళని
సిఐ ఎట్లా కొడతారు సార్ పోలీసు వాళ్ళు పేషెంట్లను?
సార్ అవి
ఇప్పుడు మీకు అన్ని
80 సంవత్సరాలు
చూడండి,
మానవత్వం ఉండాలి కదా సార్.
సార్ పోలీస్ స్టేషన్లో కూడా న్యాయం జరగకుంటే ఎట్లా సార్? సిఐ కొట్టుడు అట్లా.
మేడ్చల్ జిల్లా చెంగిచెర్ల మున్సిపాలిటీ పరిధిలో బోడుప్పల్ మున్సిపాలిటీ చెంగిచెర్ల ప్రాంతంలో ఒక ఘటన జరిగింది. చాలా బాధాకరం, సిగ్గుచేటు. అందులో ఎలక్షన్ కోడ్ ఉండంగా మరి డిపార్ట్మెంట్ వాళ్ళు ఏం చేస్తున్నారో మరి ఏం చేస్తున్నారో తెలియదు, కానీ ఒక గిరిజన మహిళలను చూడకుండా నక్కల జాతికి చెందిన వాళ్ళు, అంటే గిరిజన మహిళలు పక్కనే ఏదో ఆ పండగ పూట చిన్న మ్యూజిక్ పెట్టుకొని వాళ్ళకు సాంప్రదాయబద్ధంగా పండగ చేసుకున్న సందర్భంలో పక్కన నమాజ్ మస్జిద్ నుండి రావడం, మీరు ఇక్కడ పాటలు పాడొద్దు ఆడొద్దు అని చెప్పేసి ఏదో అంటున్నారు వాళ్ళు అంటున్నారు. నేను చూసింది ఏం కాదు కానీ వీడియోలు ఏదో ఉన్నాయి చూస్తాను నేను కూడా. అక్కడ నుండి ఇచ్చేయడం, వాళ్ళు వచ్చి గిరిజన బిడ్డలని గిరిజన మహిళలని మరి కిరాతకంగా ఇంట్లో గెదిమి గెదిమి కొట్టడం. అప్పుడు పోలీసు వాళ్ళు వచ్చినా పోలీసు వాళ్ళని కూడా గెదిమి కొట్టిన అంటున్నారు. వాళ్ళే బాత్రూంలో దాచుకున్నారంట. డిపార్ట్మెంట్ వాళ్ళు బాత్రూంలో దాచుకునే పరిస్థితి తెలంగాణ దాపురించిందంటే ఈ గవర్నమెంట్ ఏం చేస్తుందనేది సిగ్గుచేటి మాట.
Shame shame.
ఇక్కడ ఉన్న డిపార్ట్మెంట్ పరిస్థితి ఎట్లా ఉందనేది అర్థం చేసుకోవచ్చు. ఓన్లీ రాజకీయ లబ్ధి కోసం తప్ప వీళ్ళు ప్రజలను చేసేటట్టు కనిపించట్లేదు. నిన్న కూడా వాళ్ళకి ఏ ఇబ్బంది జరిగిందని చెప్తే డిపార్ట్మెంట్ వాళ్ళు మళ్ళీ స్టేషన్ కాడ మాకు ఏది ఎమ్మెల్సీ కావాలి ఇది కావాలని అడుగుతున్నాను. వాళ్ళకి దెబ్బ తాకితే వీళ్ళు తీసుకెళ్ళి హాస్పిటల్లో జాయిన్ చేసి వాళ్ళకు ట్రీట్మెంట్ చేయించి రిపోర్ట్స్ వాళ్ళు తీసుకోవాలా. వాళ్ళు హాస్పిటల్లో పడ్డ వాళ్ళని నువ్వు తీసుకొస్తేనే నేను ఎమ్మెల్సీ చేస్తా అనేది రాంగ్. అది వస్తేనే నేను ఏది కేసు తీసుకుంటా అనేది రాంగ్, అది తప్పువే. అది కాకుండా కేసులు ఇప్పుడు నేను ఏదో పెట్టారంటున్నారు, బట్ ఆ కేసులు కూడా పెద్ద వీక్ కేసెస్, ఎస్టీఎస్సీ సంబంధించిన అట్రాసిటీ చట్టం అయితే పెట్టలేదని అంటున్నారు. ఖచ్చితంగా చెప్తున్నా, ఇక్కడ సిపి గారికి ఇక్కడ కలెక్టర్ గారికి చెప్తున్నా, ఇమీడియట్లీ అలా యాక్షన్ తీసుకొని తగు చర్యలు తీసుకోవాలి, అట్రాసిటీ కేసు వేయాలి, వాళ్ళకు న్యాయం జరగాలి, కలెక్టర్ గారు వాళ్ళకు నష్టపరిహారం కూడా చెల్లించాలి. అలాగే ఈ ఘటనకు సంబంధించిన ఎవరున్నారో ఇటు బాధితులు అటు జరిగిన ఘటన చేసిన వాళ్ళను తక్షణమే అరెస్ట్ చేసి వాళ్ళకు తగు చర్యలు తీసుకోవాలని నేను ఆదేశిస్తున్నా. ఖచ్చితంగా దీని వెనకాల నేను ఉంటా, ఇది జరిగే వరకు నేను వదలను. ఖచ్చితంగా 2 రోజుల్లో ఇక్కడ కలెక్టర్ గారికి సిపి గారికి ఆదేశిస్తున్నా, ఖచ్చితంగా 2 రోజుల్లో నాకు నివేదిక కావాలి.
జై.